لا، انت انشر تيك توك. انشر تيك توك.
ఏడు ముస్తఫా.
مصطفى.
మా కంపెనీలో పనిచేస్తాడు.
شنو ما كان؟
అక్కడ అయిపోయింది. అక్కడ వన్ కుమార్ని వదిలేసాము. ఇప్పుడు వేరే జమ్యాకి పోతున్నాం, అంటే వేరే సూపర్ మార్కెట్ పోతున్నాం.
اه شنو كلام؟
ఏం మాట్లాడుతున్నావు అడుగుతున్నాడు ఈజిప్ట్ అతను. ఇది వచ్చేసి బయాను రెండో నెంబర్ జమ్యా. ఇక్కడే ఇప్పుడు సరుకు దింపాలి. మా కంపెనీ అతను బిల్లు ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు. ఇంకా అతను వస్తే దింపమంటే సరుకు దింపేసి రిసీవింగ్ చేయించేయాలి. సరుకు అయితే మొత్తం దించి లైన్లో పెట్టేసాము. చూడండి, ఇవన్నీ మొత్తం పెప్సీ, ఫ్యాంటా, ఇవన్నీ కొంచెం బరువున్న ఐటమ్, మొత్తం కోలా మొత్తం దించి లైన్లో పెట్టేసాం. ఇంకా రిసీవింగ్ అయిపోయిన తర్వాత లోపలికి పట్టుకెళ్ళి లోపల స్టాండ్లో సెట్ చేస్తాం. బండి అయితే ఖాళీ అయిపోయింది. ఇంకొక చిన్న చిన్న సూపర్ మార్కెట్ ఒకటి ఉంది, ఇంకొక పది కాటలు ఉంటాయి అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్ లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.